హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా హెల్దీ అయిన మెంతి కూరతో కర్రీ అనేది చేసుకుందామండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్దీగా ఉంటుంది, రుచిగా కూడాను ఉంటుంది. మన ఇంట్లో చాలామంది మెంతి కూర తినడానికి ఇష్టపడరు, కాస్త చేదుగా ఉంటుందని. అలానే క్యాబేజీ కూడా తినడానికి ఇష్టపడమండి, అదొక రకమైన స్మెల్ వస్తుందని. పిల్లలైతే అసలు దగ్గరకు కూడాను రానివ్వరు. కానీ ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, రుచి అద్భుతంగా ఉంటుంది, హెల్దీ, అలానే పిల్లలు కూడాను ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ ముందుగా మెంతి కూరని తీసుకున్నానండి. అది కూడాను లేతగా రోజులలో పెరుగుతుంది కదా మెంతి కూర, అది తీసుకున్నాను. దీంట్లో చేదు కూడాను కాస్త ఎక్కువగానే ఉంటుంది. దీంట్లో విటమిన్స్, పోషకాలు కూడాను కాస్త ఎక్కువగానే ఉంటాయి. కాస్త పెద్దగా ఉంటుంది కదా ముదిరిన మెంతి కూర, దాంట్లో కాస్త చేదు తక్కువగా ఉంటుందండి. దానికంటే కంపేర్ చేసుకుంటే ఇది చాలా మంచిది. దొరికితే తప్పకుండా డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే వారానికి కనీసం 3 సార్లైనా తీసుకోవాలి. ఈ కూరని కట్ చేస్తే చూడండి, చిన్న చిన్న మెంతులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి కదా, అంటే రోజులలోనే పెరిగినది అని అర్థము. దీనిని చివర్లా వేర్లు అయితే తీసేసుకొని ఆకు మాత్రమే తీసుకుంటున్నాను అండి. ఈ ఆకుకూరని తీసుకొచ్చిన వెంటనే వండేసుకోండి, అప్పుడే దీనిలోనే ఉన్న పోషకాలన్నీ కూడాను మనకి చక్కగా అందుతాయి. ఇదే అని కాదండి, ఏ ఆకుకూరనైనా ఫ్రెష్గా వండుకుంటేనే మంచిది. ఇప్పుడు మెంతి కూరకు వచ్చాము అంటే ఇది హార్ట్కి చాలా మంచిదండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే వారానికి 3 సార్లైనా తీసుకోవచ్చు. అలానే చిన్న చిన్న పిల్లలకి మనం నుల్లు పురుగుల ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాం కదా, వాళ్ళకి ఈ ఆకు రసం అనేది ఒక్క స్పూన్ ఇచ్చి చూడండి, ఆ నుల్లు పురుగుల ప్రాబ్లం అనేది పోతుంది. నేను ఇక్కడ కట్ చేసుకున్న మెంతి కూరని ఒక 3-4 సార్లు వాటర్లో క్లీన్ చేసుకున్నానండి. అప్పుడే ఇసుక, చిన్న చిన్న మెంతులు అనేవి పోతాయి. నీట్గా కడిగి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసుకున్నానండి. 1 స్పూను మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. అలానే కాస్త ఇంగువ వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసుకోండి. ఈ పోపు కాస్త వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలను అయితే కట్ చేసి వేస్తున్నాను. అలానే 2 పచ్చిమిర్చిని కూడాను వేసేసి ఇలా కలుపుతూ ఉల్లిపాయ చక్కటి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈలోపు నేను క్యాబేజీని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. దీనిని వాటర్లో కాస్త ఉప్పు, పసుపు వేసేసి ఉడికించుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా ఒక 70% ఉడికించుకుంటే సరిపోతుంది మనకు. అలానే ఉల్లిపాయలు చూడండి చక్కగా వేగిపోయాయి కదా. దీంట్లో నేను ఒక 3 మీడియం సైజ్ టొమాటోలని గ్రైండ్ చేసి వేసుకుంటున్నానండి ప్యూరీలాగా. ఇది ఇలా కలుపుతూ ఉంటే చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యి టొమాటో వేగిపోతుంది. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడాను ఫ్రెష్గా గ్రైండ్ చేసి అయితే వేస్తున్నాను.
పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే టొమాటో అలానే ఉల్లిపాయలు చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు మనం నీట్గా కడిగి ఉంచుకున్న మెంతికూర ఉంది కదా, అది పైన ఇలా పరిచామంటే వేడికి చక్కగా మగ్గిపోతూ ఉంటుందండి. ఇలా కలిపేస్తూ ఉన్నామంటే మెంతికూర ఆ వేడికి చక్కగా మగ్గిపోతుంది. చేదు ఉంటుందని అస్సలు అనుకోకండి అండి. దీంట్లో ఉన్న ఆరోగ్య విలువలు అసలు అన్నీ ఇన్ని కాదు, చాలా మంచిది. పిల్లలకైతే తప్పకుండా పెట్టండి. పెద్దవాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడాను రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఈ మెంతి కూరని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుందండి. వెయిట్ లాస్ కూడాను చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మెంతి కూర కాస్త మగ్గిన తర్వాత నేను ఉడికించుకొని ఉంచిన క్యాబేజీని అయితే నీళ్లు తీసి వేస్తున్నానండి. క్యాబేజీ అనేది మరీ మెత్తగా కాకుండా 70% ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికిపోయిందంటే కూర గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి, మనకి కూరలాగా అనిపించదు. ఇప్పుడు రెండు కూడాను ఒక 2 నిమిషాలు వేగిపోయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీకు నచ్చితే మసాలా ఫ్లేవరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడాను వేసేసుకోండి. ఇప్పుడు ఒక 2 స్పూనుల వరకు లేదా మీకు రుచికి తగినంత కారం కూడాను వేసి కలుపుకుంటున్నానండి. మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మీరు చేదు కనుక ఇష్టపడేటట్లయితే, ఇంట్లో వాళ్ళు తినేటట్లు అయితే ఇక్కడితో కూరని ఆపేసుకోవచ్చు. లేదా మీరు చేదు అంతగా ఇష్టపడరు, తినలేము అనుకున్నప్పుడు కాస్త పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసి వేసుకున్నామంటే కూర ఇంకా అద్భుతంగా ఉంటుందండి. చేదు అనేది తెలియదు, రుచి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడాను వేసేసి లాస్ట్లో కాస్త కట్ చేసిన కొత్తిమీర కూడాను వేసేసి కలుపుకుంటున్నాను అండి. కొబ్బరి వేసిన కూర చేదు తెలియదు, పిల్లలు కూడాను చాలా ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ ఎందుకు, ఈ కూరని మనము ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నామంటే వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. చేదు తెలీదు, రుచి అద్భుతంగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడాను చాలా మంచిది. మీరు కూడాను ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.